Hi అండి అందరికీ, welcome to my channel సరదాగా కాసేపు. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ పక్కా కొలతలతో టమాటా నిల్వ పచ్చడ ఎలా చేయాలో చూద్దాం. పక్కా కొలతలతో నిల్వ పచ్చడి చేసుకుంటే మనకు 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి కోసం మనం పండు టమాటాలను తీసుకోవాలి. 1 కేజీ టమాటా తీసుకున్నాను నేను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేయాలి. వేసి మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇలా టమాటా ముక్కలు వేసి మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండుని శుభ్రం చేసుకొని నారలు లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక గుప్పెడు చింతపండు తీసుకోవాలండి. 1 కేజీ టమాటాకి ఒక గుప్పెడు చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండుని మనం ఈ ఉడికే టమాటాల్లో వేయాలి. వేసి చింతపండు టమాటా రెండు కలిపి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు, అలాగే ఒక 4 స్పూన్లు ఆయిల్ వేయాలి. వేసి బాగా ఉడికించుకోవాలి. టమాటాల్లో వాటర్ లేకుండా చూసుకోవాలండి. ఈ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఒక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు జీలకర్ర వేయాలి. అలాగే ఒక 2 స్పూన్లు ఆవాలు వేయాలి. ఒక 1.5 స్పూన్ మెంతులు వేసుకోవాలి. వేసుకొని వీటిని చక్కగా వేయించుకొని మనం పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పొడితోనే మనకు టమాటా పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పొడి వేయడం వల్ల. చూడండి, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు, 1.5 స్పూన్ మెంతులు వేసి వేయించుకొని వీటిని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. సన్నగా పొడి చేసుకోవాలి. మనకు టమాటాలు కూడా దగ్గర పడ్డాయి. చూడండి, వాటర్ లేకుండా ఎగిరిపోయింది. ఇప్పుడు ఈ టమాటా మిశ్రమాన్ని చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దీంట్లోకి 3 మ్యాంగోస్ మిర్చి పౌడర్ని వాడుతున్నానండి నేను. కారం ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇది దీంట్లో మనకు 100 గ్రామ్స్ కారం పడుతుంది. 1 కేజీ టమాటా పచ్చడికి 100 గ్రామ్స్ కారం, అలాగే 50 గ్రామ్స్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒక బౌల్లో వేసుకోవాలండి. మనం ఒక బౌల్ తీసుకొని 100 గ్రామ్స్ కారం వేసుకోవాలి. ఒక 50 గ్రామ్స్ ఉప్పు వేసుకొని మనం ముందే మిక్సీ చేసి పెట్టుకున్న పౌడరు, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటిని చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ఇలా అన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మనం వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనం కారం తీసుకున్న గ్లాస్తోనే 2 గ్లాసులు ఆయిల్ వేసుకోవాలండి. అంటే 200 ml oil పడుతుంది. అలాగే ఒక 2 స్పూన్లు జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్లు ఆవాలు పోపు చేసుకోవాలన్నట్టు ఈ కారం. అలాగే ఒక 2 స్పూన్లు మినప్పప్పు పచ్చడిలోకి మనం పోపు చేస్తున్నాము. అలాగే ఒక 4-5 ఎండుమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నింటిని చక్కగా వేయించుకోవాలి. ఇందులోకి వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. ఒక 10-15 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లితో కూడా పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇవి కూడా వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఈ నూనెలోనే వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న కారం మిశ్రమం వేయాలి. కారం, ఉప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి, పసుపు వేసి మనం కలిపి పెట్టుకున్నాం కదా కారం, ఆ కారం కూడా ఈ నూనెలో వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. కారం కూడా వేగిన తర్వాత మనం ముందే మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేయాలి. చూడండి, ఇలాగా టమాటా మిశ్రమాన్ని కూడా మనం ఈ పోపులో వేసి అన్నీ బాగా కలిసేటట్టుగా చక్కగా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు చిన్న మంట పైన మగ్గించుకోవాలి. ఇలా చేస్తే మనకు టమాటా పచ్చడి 3 నెలల వరకు కూడా మనకు పాడవకుండా నిల్వ ఉంటుందండి. చూడండి, నూనె పైకి తేలింది. మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకు ఇంట్లోనే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు టమాటా పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లలో తెలియచేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thanks for watching. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thanks for watching.